అక్కడ మళ్లీ తగ్గిన బంగారం ధర, 4000 పడిపోయిన వెండి. హైదరాబాద్లో ఈ రోజు రేట్లు ఇవే. దేశంలో బంగారం మళ్లీ కొనుగోలుదారులతో దోబుచులాడుతుంది. ఒకరోజు పెరుగుతుంది, మరుసటి రోజునే తగ్గుతుంది. ఇలా 4 రోజులుగా పసిడి ధరల్లో అల్లకల్లోలం కొనసాగుతుంది. క్రితం రోజు భారీగా తగ్గిన బంగారం ధర ఈ రోజు మళ్లీ పెరగడంతో ప్రజలు అయోమయంలో పడ్డారు. అయితే అంతర్జాతీయ మార్కెట్లో మాత్రం పసిడి ధరలు తగ్గడం కొనుగోలుదారులకు కొంత ఊరటనిచ్చే అంశం. అంటే వచ్చే రోజుల్లో దేశీయంగా ధరలు మళ్లీ పడిపోవచ్చు అన్న ఆశ కలుగుతుంది. ఇప్పుడు డిసెంబర్ 6న హైదరాబాద్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో వివరంగా చూద్దాం. భారత్లో బంగారంపై డిమాండ్ ఎప్పుడూ ఎక్కువే. పండగలు, పెళ్లిళ్ల సీజన్ అంటే ఇక ధరల గురించి ఆలోచించేందుకు కూడా సమయం ఉండదు. జ్యువెలర్ల దుకాణాలు రద్దీగా ఉంటాయి. కొనుగోలుదారులు అయితే ధరల పెరుగుదల చూసి ఒక్కోసారి వెనక్కి తగ్గిపోతారు. ఈ ఏడాది మొత్తంగా చూస్తే బంగారం దాదాపు ఆల్ టైమ్ హై స్థాయిలోనే ట్రేడ్ అవుతుంది. అయితే గత 4 రోజుల నుంచి ఒక రోజు పెరుగుతుంది, మరుసటి రోజు తగ్గుతుంది. ఇలా రేట్లు ఊగిసలాట్లో ఉన్నాయి. గరిష్ట స్థాయికి చేరుకున్నప్పుడు ఇన్వెస్టర్లు లాభాల స్వీకరణను దిగడం, అది బంగారం ధరలు ఒక్కసారిగా పడిపోవడానికి ప్రధాన కారణమంటున్నారు నిపుణులు. మరోవైపు అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించే అవకాశాలుండటం అంతర్జాతీయ మార్కెట్లో పసిడికి మళ్లీ డిమాండ్ పెంచే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. అంతర్జాతీయ మార్కెట్లు బంగారం ధరలు తగ్గుదల. ఈరోజు గ్లోబల్ మార్కెట్లో స్పాట్ గోల్డ్ రేటు ఒక్కసారిగా పడిపోయింది. ఒక ఔన్స్ బంగారం ధర $15.34 తగ్గి $4,197కు చేరుకుంది. గోల్డ్ పడిపోతే సిల్వర్ మాత్రం విరుద్ధంగా పెరిగింది. ఔన్స్ సిల్వర్ ధర 2.37% పెరిగి ప్రస్తుతం $58.4 వద్ద ట్రేడ్ అవుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో ఈ చిన్న మార్పులు కూడా భారత దేశీయ మార్కెట్లపై నేరుగా ప్రభావం చూపు. హైదరాబాద్ బూలియన్ మార్కెట్లో ఈ రోజు ధరలు గత 4 రోజుల్లాగే హైదరాబాద్ మార్కెట్లో కూడా బంగారం ధరలు పైకి కిందికి మారాయి. నిన్న తగ్గిన పసిడి రేటు ఈ రోజు మళ్లీ పెరిగింది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 270 పెరిగింది. ప్రస్తుతం తులం ధర 1,29,930కి చేరుకుంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర 250 పెరిగి తులం రేటు 1,19,100 ఉంటుంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర 1,19,100. అంటే కొనాలని చూస్తున్న వారికి మళ్ళీ ఒక చిన్న షాక్ అనే చెప్పాలి. వెండి ధరల్లో భారీ ఊరట. బంగారం స్వల్పంగా పెరిగిన వెండి మాత్రం ఈరోజు భారీగా పడిపోయింది. హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర 4,000 మేర పెరిగింది. హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర 4,000 మేర తగ్గింది. ప్రస్తుతం సిల్వర్ రేటు 1,96,000 ఉంది. ఇంకా 2 రోజుల క్రితమే 2 లక్షలు దాటేసి భయపెట్టిన సిల్వర్ వరుసగా రెండో రోజు తగ్గడంతో వెండి కొనుగోలుదారులకు కొంత ఉపశమనం లభించింది. ఇక బంగారం ధరలు ఇలా ఊగిసలాట్లో ఉండటంతో కొనుగోలుదారులు పెద్దగా నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఇంకా తగ్గుతుందా, మళ్లీ పెరుగుతుందా అనే అయోమయంలో ఉన్నారు. అంతర్జాతీయ మార్కెట్లో శాంతిస్తే వచ్చే రోజుల్లో దేశీయంగా కూడా బంగారం ధరలు తగ్గే అవకాశం ఉంది. అంతవరకు కొనుగోలుదారులు వేచి చూడటం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.